చేసిన తప్పులను ప్రభుత్వం సరిదిద్దుకోవాలి, వెంటనే మాకు న్యాయం చేయాలి. ఏంది ఆవేదన పంచుకున్న గురుకుల అభ్యర్థులు. ఇక వాళ్ళ ఆందోళన గురించి చెప్పిన నేను పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది, ఏం కథ, ఎమ్మెల్యే ఏం చేస్తుండు? ఆరు గ్రామాలను వణికిస్తున్న ఫార్మా కంపెనీ, తాజాగా ఊపందుకున్న నిర్మాణ పనులు. మునుగోడు నియోజకవర్గం కిష్టాపూర్లో కంపెనీ ఎన్నికల ప్రచారంలో ఎట్టి పరిస్థితులలో రానని హామీ. ఏమున్నది ఇచ్చేకడ ఇంత వాటా ఇస్తే అయిపోయా. నియోజకవర్గంలోని ఆరు గ్రామాలు పదిహేను వేలకు పైగా జనాభా ఒక ఫార్మా కంపెనీ వణికిస్తోంది. ఆరు నెలల క్రితం ఆగిన నిర్మాణం మళ్లీ మొదలు కావడంతో అందరూ ఆందోళన వ్యక్తం చెందుతున్నారు. ఈ గ్రామాలలో దాదాపు ఎనభై శాతం ప్రజలు వ్యవసాయం చేసుకుంటున్నారు. వారి భూములు ఆ ఫార్మా కంపెనీ చుట్టూ ఉండడంతో కంపెనీ నుంచి వెలువడే వ్యర్థాల కారణంగా భూగర్భ జలాలు కలుషితమై తమ పంటలు నాశనం అవుతున్నాయని టెన్షన్ వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అయితే ఎన్నికల ముందు ఈ కంపెనీ నిర్మాణాన్ని ఆప్తానని హామీ ఇచ్చారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కానీ ప్రస్తుతం అది నిర్మాణంలో ఉంది. ఎన్నికల ప్రచారం సందర్భంగా మాట్లాడుతూ ఈ ఫార్మా కంపెనీతో నీరు గాలి అన్ని ఖరాబ్ అవుతున్నాయని మీరు ఇచ్చిన మాటలన్నీ ఉత్తేనా, ఏం చేస్తున్న ఎమ్మెల్యే, రాజీనామా చేస్తావా లేకపోతే ఇంటికి పోతావా అని అడుగుతున్న ప్రశ్న కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే పరిస్థితి ఒకటే, ఎమ్మెల్యే గారు బదులిస్తారా? ఈ ఆరు కంపెనీలకు సంబంధించిన పంచాయతీ మరి ఏం చేస్తూ ఏం కథ అని చూడాలి. ఈ ఆరు గ్రామాలకు సంబంధించి సారీ ఈ ఆరు గ్రామాలకు సంబంధించి పదిహేను వేల మంది జనాభా ఉన్నారు, ఏం చేస్తావు ఏం కథ చెప్పు.